Praise the Lord. దేవుని పరిశుద్ధ నామమునకు స్తుతి కలుగునుగాక. ఈ దినకాలపు ఆశీర్వాదపు లేఖనం కీర్తన గ్రంథము 52వ కీర్తన 8వ వచనము. నేనైతే దేవుని మందిరములో పచ్చని ఒలీవ చెట్టు వలె ఉన్నాను. నిత్యము దేవుని కృపయందు నేను నమ్మికయుంచి ఉన్నాను. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, పరిశుద్ధమైన దినమును శ్రద్ధగా ఆచరించేటువంటి ప్రతి కుటుంబము కూడా పచ్చగా శాంతితో, సమాధానముతో, సమృద్ధితో ఉంటుంది. ఎందుకు అనంటే పరిశుద్ధ దినాన్ని మందిరములో గడిపి, సత్యవాక్య మందిరములో గడిపి, వాక్యముతో సరిచేయబడి వారు జ్ఞానాన్ని, తెలివిని పొందుకుంటారు. కాబట్టి మిగతా 6 పని దినములు వాళ్ళు చక్కగా పని చేసుకోగలరు. అంటే దేవుని సన్నిధిని ఇష్టపడే వాళ్ళ గురించి కష్టముగా నసుకుకుంటూ ఏదో పోవాలి కదా అనేటువంటి ఏదో నామకార్థకంగా వచ్చి ప్రభు సన్నిధిని అనుభవిస్తే వారి ఆర్థికంగా పచ్చగా ఉండొచ్చేమో కానీ ఆత్మీయంగా పచ్చగా ఉండలేరు. ఒలీవ చెట్టు అని అంటే విలువైనటువంటిది. దాని ఆకులు, దాని బెరడు, దాని కాయలు, దాని పండ్లు, దాని వేర్లు సమస్తము కూడా విలువైనటువంటివి. ఒలీవ చెట్టు వలె పచ్చగా ఎవరు ఉంటారు అనంటే హృదయపూర్వకముగా దేవుడు చెప్పిన పరిశుద్ధమైనటువంటి ఆజ్ఞను, పరిశుద్ధమైనటువంటి దినమును శ్రద్ధగా పాటించేటువంటి వారు ఆత్మీయముగా వారు పచ్చగా ఉంటారు. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని కృపయందు వారు నిత్యము నమ్మిక ఉంచుతారు. ఎంత కష్టం వచ్చినా భయపడరు వాళ్ళు. కదలక నిత్యము నిలుచు సీయోను కొండవలె వాళ్ళు ఉంటారు. ఎవరు అనంటే వాక్యములో ఉన్నటువంటి వారు, దేవుని యొక్క మాటల్లో స్థిరపరచబడినటువంటి వారు. అంతేగాని ఏదో నామకార్థకంగా ఏదో మందిరానికి వెళ్ళాలి గనక వెళ్ళేసి పాస్టర్ గారు ఎక్కడున్నారో, వీళ్ళు ఎక్కడున్నారో, ఆయన ఏదో చెప్తారు, వాక్యం చెప్తారు, వీళ్ళు విని వచ్చేయడం కాదు. ప్రియ దేవుని బిడ్డ, దేవునిని నీ కాపరి నువ్వు ఖచ్చితముగా కలిసి మాట్లాడి ప్రార్థించుకొని నీ పరిస్థితులను చెప్పి ఆత్మీయతను గుర్తించేటువంటి కాపరి దగ్గరికి నువ్వు వెళితే నువ్వు పచ్చగా ఉంటావు. లేకపోతే నువ్వు ఆహారం అయిపోతావు. గొర్రెగా నీవు వారికి ఆహారం అయిపోతావు, కానీ నీవు మాత్రం పచ్చగా ఉండవు. ప్రియ దేవుని బిడ్డ, జ్ఞాపకం చేసుకో. దేవుడు ఇస్తున్నటువంటి వాగ్దానం ఏంటి అని అంటే, ఇదిగో నా మాటలను నా ఆజ్ఞలను పాటించి నా మందిరమునకు, అనగా వాక్యము నివసించేటువంటి మందిరానికి, దొంగల గుహలకు కాదు, ఈ లోకానుసారమైన డెకరేషన్ ఉండేటువంటి వాటికి కాదు, దేవుని యొక్క సత్యవాక్యం ఎక్కడుంటుందో, గద్దింపు వాక్యం ఎక్కడుంటుందో, నీకు జ్ఞానాన్ని తెలివినిచ్చేటువంటి వాక్యం ఎక్కడుంటుందో అక్కడగా నీవు ఉంటే పచ్చగా ఉంటావు. ఆ వాక్యం అనే నీరు దగ్గర నీవు ఉంటే నువ్వు పచ్చగా ఉంటావు, లేకపోతే నీవు అలా ఉండలేవు అని దేవుని యొక్క లేఖనము సెలవిస్తూ ఉంది. ఆయన కృపయందు నీవు నమ్మిక ఉంచాలి అని అంటే వాక్యము నీలో బలముగా ఉండాలి కదా. ఆయన యందు స్థిరమైన విశ్వాసం ఉండాలి కదా. విశ్వాసం రావాలంటే వినుట ద్వారా విశ్వాసం వస్తుంది. అది కథలతో కాదు, పిట్ట కథలు, బుర్ర కథలతో కాదు, లేనిపోని కల్పనా కథలతో కానే కాదు, యేసయ్య గురించిన మాటలతో మాత్రమే, ప్రభు గురించిన వాక్యముతో మాత్రమే మీకు విశ్వాసము కలుగుతుంది, బలముగా ఉంటారు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఏ పరిస్థితి వచ్చినా జీవితంలో, జీవిత ప్రయాణంలో మీరు కదలక నిలుచు సీయోను కొండ వలె ఉంటారు, పచ్చని ఒలివ మొక్కల వలె ఉంటారు. అటువంటి జీవితాన్ని దేవుడు దయచేయాలని ఆయన కోరుకుంటూ ఉన్నారు. అటువంటి పరిస్థితిని మీకు ఇవ్వాలని ఆయన ఆశ కలిగి ఉన్నారు. నిత్యము కృప చూపాలని ఆయన ఆశ కలిగి ఉన్నారు. కానీ మీరు అది కోరుకోవడం లేదు. ఈ లోకంలో ఆడంబరాలకి, ఈ లోకంలో ఉండేటువంటి హై ఫెసిలిటీస్కి వెళ్తున్నారు, కానీ వాక్యము ఉన్నటువంటి స్థలానికి వెళ్ళడం లేదు. పరిశుద్ధమైనటువంటి స్థలమునకు కష్టమైన వెళ్ళడానికి సిద్ధపడడం లేదు. అనేక మంది ఈజీగా వెళ్ళామా, కానుకలు ఇచ్చామా, వచ్చామా, ఇటువంటి వాటి దగ్గరికి వెళ్తున్నారు. కానీ సత్యవాక్యం దగ్గరికి చాలామంది దూరం అయిపోయారు, చాలామంది దూరం అయిపోతూ ఉన్నారు. ఈ వాగ్దానం చూస్తున్న ప్రియ దేవుని బిడ్డ, నీ మట్టుకు నీవైనా దేవుని ఆలయంలో పచ్చని ఒలీవ చెట్టు వలె ఉండడానికి ప్రయత్నం చెయ్యి. ఆయన కృపయందు నువ్వు నమ్మిక ఉంచు, దేవునిని ఆశీర్వదిస్తాడు. దేవుడి లేఖనంలో మీ జీవితంలో తెలివిని పుట్టించినట్లుగా ప్రార్థన. పరిశుద్ధుడా, మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ వాగ్దానము చూసినటువంటి బిడ్డలు నాయన మీ మందిరములో, అనగా వాక్యపు మందిరములో ఒలీవ పచ్చని ఒలీవ మొక్కల వలె, చెట్ల వలె అయ్యా చిగురింప చేసి ఆశీర్వదించమని అడుగుచూ ఉన్నామయ్యా.
ప్రభువా, కల్పనా కథల వైపు మళ్ళకుండా నాయన, దురద చెవులు లేకుండా ప్రభువా, నీ వాక్యమును, నీ గురించిన సంగతులను అయ్యా ప్రభు, పరలోకపు సంగతులను చక్కగా విని నాయన వాటి ప్రకారం జీవించుటకు, సంతోషించుటకు మీరే బిడ్డలకు సహాయం చేయండి అయ్యా. ఎండిపోవద్దు నాయన, ఈ బిడ్డలు ఎండిపోకూడదు నాయన, వీరి కుటుంబాలు ఎండిపోకూడదు ప్రభువా, సారం లేకుండా ఉండకూడదు నాయన. మీరే సహాయం చేయండి ప్రభువా. మీ మీద నమ్మకము నాయన, పరిపూర్ణ నిత్యమైన నమ్మకాన్ని, మీ కృప యందు నాయన నమ్మకాన్ని వారు స్థిరపరచబడినట్లుగా మీరే సహాయం చేయండి అయ్యా. మీరే నాయన మీ బిడ్డలందరినీ మీ వాక్యపు వెలుగులో నడిపించమని, అబద్ధ బోధకుల దగ్గరికి పోకుండా నాయన మీ బోధకుల దగ్గరికి మీరే పంపించి ఆశీర్వదించమని, ఈ దినకాలపు దీవెనలతో, ఈ వాగ్దానపు దీవెనలతో చూసిన ప్రతి బిడ్డను పరిపూర్ణముగా దీవించమని యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.